Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం చరిత్రకు సంబంధించింది. ఈ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలలో భారతదేశం యొక్క స్వతంత్ర పోరాటంలో జరిగినటువంటి అనేక పోరాటాలలో, అనేక రూపాలలో గాంధీ మహాత్ముని పేరు ప్రత్యేకంగా భారత స్వతంత్ర ఉద్యమంలో భా గాంధీ మహాత్ముడు వచ్చిన తరువాత లాస్ట్ వరకు కూడా ఆ యొక్క ఆలోచన సరళి, ఆలోచన విధానముతోటే ఆ యొక్క భారతదేశ స్వతంత్ర పోరాటం జరిగింది. గాంధీ మార్గంలో, గాంధీ మార్గమే అని అనడం కాదు, గాంధీకి ప్యారలల్గా మరియు వ్యతిరేకంగా మరియు అనుకూలంగా కూడా వివిధ వందలాది, వేలాది, లక్షలాది సంఘటనలు స్పాంటేనియస్గా బ్రిటిష్కు వ్యతిరేకంగా జరిగినటువంటి ఈ సందర్భాలలో RSS సంస్థ కూడా అప్పుడే అప్పుడే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవిర్భవించింది. కాబట్టి ఇప్పుడు కూడా మనము ఇరవై ఇరవై ఐదులో ఉన్నాము. ఇప్పుడు సెప్టెంబర్ పదిహేడు దసరా లేదా ఆ రోజు వస్తే వంద సంవత్సరాలు కాబట్టి భారతదేశంలో కూడా ఆ యొక్క వాయిస్ చరిత్రలో మరి చరిత్రలో జరగనటువంటి విషయాలను జరిగినట్టు, జరిగినటువంటి విషయాలను జరగనట్టు, ఇది మసిపూసి జరిగినటువంటి సంఘటన సంఘటనలను దాచివేసి జరగని సంఘటనలు రూ ముందడికి తీసుకొచ్చి విస్తృతమైనటువంటి ప్రచారము చేయడంలో ఈ యొక్క సంఘాలు, ఈ యొక్క సంఘటనలు ఇవన్నీ కూడా ఈ యొక్క మధ్య కాలంలో, ఎందుకంటే ఆ యొక్క ఆలోచన సరళి కలిగినటువంటి వాళ్ళే భారతదేశంలో గత పదకొండు సంవత్సరాల నుండి ఏలుతున్నారు. కాబట్టి ఆ చరిత్ర ఏమిటి అంటే, గాంధీ మహాత్ముడు RSS శాఖను సందర్శించి అక్కడ ఆ యొక్క శాఖ యొక్క డిసిప్లిన్, క్రమశిక్షణ కలిగినటువంటి సంస్థగాను, దేశభక్తి కలిగినటువంటి సంస్థగాను గాంధీ మహాత్ముడు ప్రకటించినట్టు లేదా చెప్పినట్టుగా RSS వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇటీవల కాలంలో గత ఐదు సంవత్సరాల నుండి ఆ యొక్క విషయాన్ని చెప్తున్నప్పటికీ కూడా ఆ యొక్క సంఘటనను ఖండిస్తున్నటువంటి వాళ్ళు ఖండిస్తున్నారు. ఒప్పుకోలేనటువంటి వాళ్ళు కూడా అసలు ఇది సంశయంలో డౌట్ఫుల్గా ఉంటున్నారు. ఎందుకంటే కొన్ని సంఘటనలకు సంబంధించి సమీపంగా సంభవించినటువంటి సంఘటనలు అక్కడ అబద్ధము కలిపినా కూడా అతికేటట్టుగా కలుపుతారు. కాబట్టి ఆ యొక్క అతికేటువంటి సంఘటనలకు ఎంత సాక్ష్యము, సమీపము ఎంతవరకు ఉంటుంది, ఆ యొక్క సారూప్యత ఎంతవరకు ఉంటుంది అంటే ఇక్కడ చూడాలి. ఈ యొక్క కోవకు చెందిందే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ మన తెలంగాణ రాష్ట్రానికి వైస్ ప్రెసిడెంట్గా, బీజేపీ రాష్ట్రానికి ఎమ్మెల్యేగాను కూడా పనిచేశారు. ఆయన ఈ నెల పదిహేడవ తేదీ రోజు హిందూ పత్రిక ప్రకటి ప్రకటించింది, ముద్రించింది కూడా. ఆయన చెప్పినట్టుగా ఆయన చెప్పినట్టుగా ముద్రించినటువంటి ఈ యొక్క హిందూ పేపర్ అందులో పడ చెప్పుకోదగినటువంటి అంశం ఏమిటంటే, అంబేద్కర్, డాక్టర్ బాలాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆర్ఎస్ఎస్ను RSS శాఖను సందర్శించడం జరిగింది. మరియు అక్కడ అప్పుడు ఆ కాలంలో RSS ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ హెడ్గేవార్తో కలిసి కూడా వాళ్ళు మాట్లాడినట్టుగా కూడా ఈ యొక్క రెండు డేట్స్ను ఈ ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ చెప్పడం జరిగింది. ఈ యొక్క చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ ఈ యొక్క అంశాన్ని ఖచ్చితంగా చెప్పడానికి ఇక్కడ ఆధారాలు చారిత్రాత్మకంగా ఎక్కడా దొరకడం లేదు. కానీ ఇక్కడ ఇంటర్నెట్లో నిండిపోయిన ఉన్నటువంటి కోట్లాది పేజీలు, కోటాని కోటాను కోట్ల పేజీలు, ఇందులో పట ఎక్కువ అభిప్రాయాలు ఎక్కడ ఎవరైతే ప్రింట్ చేస్తారో, పబ్లిష్ చేస్తారో వాళ్ళ యొక్క అభిప్రాయాలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్వీకరిస్తుంది, తన జవాబు కూడా ఇస్తుంది. ఈ యొక్క ప్రశ్న మొట్టమొదటిది, బాలాసాహెబ్ డాక్టర్ బాలాసాహెబ్ అంబేద్కర్ RSS యొక్క క్యాంపును సందర్శించి ఆ యొక్క డిసిప్లిన్ గురించి చెప్పారా, లేక ఇది కల్పిత కథన, ఇది గాథన అనబడేటువంటి అంశానికి అయితే ఇదే పత్రికలో హిందూ పేపర్లో జనవరి రెండు జనవరి రెండు నైన్టీన్ ఫార్టీలో డాక్టర్ అంబేద్కర్ RSS శాఖ ప్రోగ్రాములో కర్నాడ్ అనగా సతార్ జిల్లాలో ఉన్నటువంటి కర్నాడ్లో కలిశారు. కలిసి అక్కడ ప్యాట్రియాటిక్ ఆర్గనైజేషన్ అనగా దేశభక్తి గల సంస్థ RSS అని కొనియాడినట్టు అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిఫరెన్స్ తోటి చెప్తున్నారు. ఈ యొక్క రిఫరెన్స్ను సీరియస్గా పరిశీలించినట్టయితే గాంధీ మహాత్ముని సంగతి, నెక్స్ట్ గాంధీ మహాత్ముని సంగతి చెప్పాలి అనుకుంటే కూడా ఇక్కడ మూడు ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క వాస్తవానికి అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ RSS క్యాంపుతో, RSS రాజకీయాలతో, మరి హెడ్గేవార్ తో ఏమైనా భావ సారూప్యత కలిగి ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డారా, లేకుంటే వాళ్ళతో ఆ యొక్క ఆలోచన సరళితో ఏకీభవించారా, అసలు ఎలాంటి పరిస్థితులలో ఆ యొక్క RSS శాఖను సందర్శించవలసి వచ్చింది, దాని దగ్గర నుండి ఆ సందర్శన తరువాత తాను వందలాది వేలాది రచనలు చేసిన సందర్భాన్ని కూడా చూసాము. మహారాష్ట్రలోనైతే ఆ భీమరావు అంబేద్కర్కు సంబంధించినటువంటి చిహ్నాలు వందలాది వేలాది లక్షలాది ఉత్తరప్రదేశ్లోనైతే ప్రతి చోట కూడా అవన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా Doctor BR అంబేద్కర్ R S S యొక్క క్యాంపును సందర్శించినట్టుగానైతే గ్రంథాలలో మరియు ఆయన తన యొక్క రచనలలో ఎక్కడా కూడా అవి అవి రిఫ్లెక్ట్ కాలేదు, అవి అర్థము కూడా కాలేదు, అక్కడ లిఖించలేదు. కానీ ఆ దాని మీదనే, ఈ మాట మీదనే వెలివాడ అనబడేటువంటి ఒక వెబ్సైట్ ఒక వెబ్సైట్ వెలివాడ అనే పేరే మనకు సెంట్రల్ యూనివర్సిటీ నుండి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వెలివాడ వెలిసింది అక్కడ ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక స్టూడెంట్ సందర్భంలో వెలిసినటువంటి వాళ్ళు ఈ యొక్క దావాను అనగా ఈ క్లెయిమ్ను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్ఎస్ఎస్ యొక్క శాఖను సంప్రదించలేదు, ఆ యొక్క శాఖను సందర్శించలేదు, దాన్ని దాన్ని దేశభక్తి గల సంస్థ అని కూడా ఇక్కడ చెప్పినట్టు లేదు అని ఖండిస్తే, ఇంకా కాస్త డీటెయిల్గా పోయినట్లయితే ఇక్కడ ఒక ఒక విషయము స్పష్టమవుతున్నది. ఈ యొక్క వీళ్ళు చెప్తున్నటువంటి రెఫరెన్స్ అనగా ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ యొక్క శాఖను సందర్శించినారు మరియు డాక్టర్ హెడ్గేవార్తో మీటింగ్ కూడా చేసినారు అని ఎవరు చెప్తున్నారు అంటే, ఇక్కడ చెప్తున్నటువంటి సందర్భము కూడా ఒక పుస్తకము అనగా అంబేద్కర్ యొక్క జ్ఞాపకార్థం అక్కడక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ను ఒక చోట కంపైల్ చేసి తీసినటువంటి ఆమ్చే సాహాబ్. ఇది ఆమ్చే సాహాబ్ అంటే గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ సాహాబ్ అంటే ఒక గౌరవప్రదంగా సంబోధించేటువంటి ఒక పదము ఉర్దూలో. ఇది ఆమ్చే మరాఠీ. ఈ మరాఠీ లాంగ్వేజ్ ఇందులో పడ ఇందుకు సంబంధించి సాహాబ్ సాలుంకి అనబడేటువంటి ఈ వ్యక్తి బాలాసాహెబ్ సాలుంకి అంటున్నారు. ఈ యొక్క బాలాసాహెబ్ సాలుంకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు అనుంగు మిత్రుడు మరియు దగ్గరి సంబంధాలు కలిగి ఉండి వాళ్ళతో కలిసిమెలిసి తిరిగినటువంటి పేరు కూడా ఇక్కడ చెప్తున్నారు. ఈ యొక్క సాహెబ్ బాలాసాహెబ్ సాలుంకి యొక్క కొడుకు అయినటువంటి కశ్యప్ సాలంకి, ఈ కశ్యప్ సాలంకి మరియు భాను గైక్వాడ్ కలిసి ఒక ఈ యొక్క ఈ యొక్క గ్రంథాన్ని ఆమ్చే సాహబ్ అనబడేటువంటి ఒక పుస్తకాన్ని తీసిన తర్వాత అందులో పట చెప్పినటువంటి అంశం ఏమిటంటే ఆ యొక్క గ్రంథంలో ఆమ్చే సాహబ్, ఈ ఆమ్చే సాహబ్ పుస్తకంలో పేజ్ నంబర్ యాభై మూడులో ఇక్కడ ఏమి కనబడుతుంది అంటే, I had the fortune of meeting two great persons who are struggling for the upliftment of the depressed classes. నాకు ఒక సదావకాశము కలిగినది ఈ యొక్క గ్రేట్ పర్సనాలిటీస్ను చూసి వాళ్ళు కలిసినట్టుగా, ఈ ఈ యొక్క గ్రేట్ పర్సనాలిటీస్ అణిచివేయబడ్డటువంటి వాళ్లకు సంబంధించి వాళ్ళ యొక్క పురోభివృద్ధి కోసం పాటు పడుతున్నటువంటి వాళ్ళు అని చెప్తున్నారు అని చెప్పడం జరిగింది. పూజ్య Babasaheb Ambedkar and founder of Rashtriya Swayam Sevak Sangh Pujya doctor Hedgewar At Bhau Saheb Gadkari's residence named Pratapgarh. అనగా ఇక్కడ ఎవరింట్లో కలిశారు వీళ్ళు అంటే ఇక్కడ భావ్ సాహెబ్ గడ్కరీ రెసిడెన్స్ ఇక్కడ ప్రతాప్గఢ్లో ఉంది. ఈ యొక్క డేట్ ఆన్ ఎప్పుడు పన్నెండు మే నైన్టీన్ థర్టీ నైన్. అనగా ఈ యొక్క ఎన్విఎస్ఎస్ ప్రసాద్ చెప్పినటువంటి ఆ యొక్క డేట్కి ఈ డేట్కి ఇక్కడ కలవడం లేదు, వన్ ఇయర్ బ్యాక్. సరే, ఆ వన్ వన్ ఇయర్ గురించి మాట్లాడడం తప్పు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఎన్ఎస్ఎస్ ప్ర ప్రభాకర్ ఆయన చెప్పినటువంటి దానికి ఇక్కడ చెప్తున్నటువంటి డేట్కు కలవడం లేదు. ట్వెల్త్ మే నైన్టీన్ థర్టీ నైన్లో ఇక్కడ సారాంశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు డాక్టర్ హెడ్గేవార్ వీళ్ళిద్దరూ ఎక్కడ కలిశారు? భావ్ సాహెబ్ గడ్కరీ రెసిడెన్స్ లో కలిశారు అని ఆ పుస్తకంలో వివరించడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఎవరు రాశారు అంటే ఇక్కడ రాసినటువంటి పుస్తకం ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క పుస్తకము బాలాసాహెబ్ సాలుంకి రాశారు. ఈ బాలాసాహెబ్ సాలుంకి రాసినటువంటి పుస్తకాన్ని ఆ యొక్క జ్ఞాపకార్థం ఆయన కొడుకు ఈ దీన్ని తీశారు. అంటే ఇక్కడ హియర్సే అనబడేటువంటి ఒక పదం వస్తుంది. హియర్సే అనబడేటువంటి పదము సాక్ష్యంగా తీసుకోవడానికి కుదరదు. ఒకరు చెప్పింది ఇంకొకరు చెప్పడము అది సాక్ష్యం అవుతుంది, కానీ అది చట్టబద్ధంగా కానీ ఆ రీ రేషనాలిటీకి కానీ రీజన్కు కానీ అది నిలబడేటువంటి అవకాశం ఉండదు. డైరెక్ట్గా ఎవరైనా ఉన్నట్లయితే, ఎవరైనా చూసినట్లయితే ఆ యొక్క విషయాన్ని నమ్మవచ్చు అనేదే ఉంటుంది. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అంశమే, ఒక్కవేళ ఎక్కడైనా కూడా చరిత్రలో మన తెలంగాణ ఎట్లాగైతే మహారాష్ట్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి ప్రభావము ఎంత తీవ్రంగా ఉంటుందో అక్కడ మహారాష్ట్ర ప్రజలకు, మహారాష్ట్రలో ఉన్నటువంటి దళిత వర్గాలకు మరియు అక్కడ చదువుకున్నటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా అక్కడ యూనివర్సిటీ లాంటివి కూడా పెట్టి గ్రాంట్స్ కూడా మహారాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి అక్కడ చైతన్యం ఎక్కువ. ఈ యొక్క అంబేద్కర్ రచనల పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి, క్రేజీ ఉన్నటువంటి సందర్భంని మహారాష్ట్రలో చూసాము. అట్లాగే ఇటీవల కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా doctor B R Ambedkar B R B R Ambedkar యొక్క రచనల పట్ల అమితాసక్తి కలిగినటువంటి వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద లీడర్లుగానే ఎదిగిపోయారు. బిఆర్ అంబేద్కర్ పేరు చెప్పుకొని పేరు చెప్పి కూడా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైనా రాజ్యాంగ హక్కులే విషయానికే కానీ, రిజర్వేషన్స్ విషయానికే కానీ వాళ్లకు చూపెడుతున్నటువంటి ఆధారాలు ఖచ్చితంగా నిద్రలో లేపి అడిగినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రచనల గురించి ఖచ్చితంగానే చెప్తారు. కానీ ఏ సందర్భంలోనూ ఎక్కడా కూడా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో RSS ఆఫీసును సందర్శించినట్టు మరియు ఆ యొక్క శాఖను సందర్శించినట్టు కానీ ఆ యొక్క RSS సంస్థను దేశభక్తియుత సంస్థగాను డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఎక్కడ దాఖలాలు కనబడతలేవు, కనబడలేదు. కానీ ఇక్కడ ఈ విషయానికి వస్తే ఎవరికైనా తెలిసినట్లయితే తెలంగాణ రాష్ట్రము అత్యంత చైతన్యవంతమైనటువంటి రాష్ట్రము అని ఎందుకు అంటున్నామంటే ఇక్కడ ఈ యొక్క విద్యా రంగంలో కానీ పరిశోధనా రంగంలో కానీ ఏ రకమైనటువంటి నూతన ఉద్యమాలకు ఊపిరి ఊదాలన్నా లేకుంటే ఉద్యమాలను నడిపియాలన్నా అత్యంత చైతన్యవంతమైనటువంటి తెలంగాణ సమాజం ఇది, తెలంగాణ గడ్డ ఇది. కాబట్టి డెబ్బై వేల పుస్తకాలు చదివాము అని చెప్పేటోళ్ళు అయితే ఉన్నారు, కానీ వాళ్ళు డెబ్బై వేల పుస్తకాలు చదివింది జ్ఞానం ఎక్కడ పోయిందో అది తెలియదు. కానీ ఇందులో కూడా వాళ్ళైనా కూడా చెప్పవచ్చు, ఇక్కడ ఎక్కడైనా కూడా RSS శాఖను డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు సందర్శించారా? సందర్శించినట్లయితే ఆయన రచనలలో ఎక్కడ కూడా ఇది కనబడడం లేదు. కాబట్టి మీకు ఎవరికైనా తెలిస్తే, మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే ఇంటర్నెట్లోనైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్తున్నటువంటి దానికి ఫీడ్బ్యాక్ ఏమిటి అంటే వందలాది లక్షలాది కోట్లాది పేజెస్ అప్లోడ్ అవుతున్నటువంటి సందర్భంలో తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎస్ అనే పేరే వస్తుంది. ఇక్కడ ఈ ప్రశ్నకు వాస్తవంగా వీళ్ళిద్దరూ ఈ యొక్క RSS శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు లేదా ఆ శాఖను సందర్శించడం మరియు డాక్టర్ హెడ్గేవార్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలిశారా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎస్ అని అంటుంది. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల తనకు తాను కూడా ఒక కన్ఫర్మేషన్ చెప్తుంది, ఇందులో పాటు అబద్ధాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది అని కూడా చెప్తుంది. కాబట్టి ఎక్కడైనా కూడా ఆ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనలలో కనుక ఉంటే దయచేసి మాకు ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో ఇది పెట్టగలరు. ఇది భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా కూడా ఇది ఉపయోగకరమే. ఎందుకనంటే చరిత్ర ఎప్పుడు కూడా ఒక ప్రయోగశాలగా ఇది ఉపయోగపడుతుంది. ఆ ప్రస్తుతము రచనలు చేసేటువంటి వాళ్ళు కానీ నూతన ఆలోచన విధానాలకు కానీ అవి ఎప్పుడూ కూడా చరిత్ర లేనిది. ఏ సిద్ధాంతము రాదు, ఏ గ్రంథము రాయలేరు, ఏది కూడా ఫార్ములేట్ చేయలేరు. కాబట్టి చరిత్రను అసెస్మెంట్ చేయడానికి అప్పటికి ఇప్పటికి మారుతున్నటువంటి పరిస్థితులు ఏమిటి అనబడేటువంటి విషయంలో ఇక్కడ తీవ్రమైనటువంటి చర్చలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ యొక్క ప్రశ్న వస్తున్నది. రెండవ ప్రశ్న ముఖ్యమైనది, అట్లాగే గాంధీ మహాత్మునికి సంబంధించి. ఈ గాంధీ మహాత్ముడు గాంధీ మహాత్ముడు వార్ధాలో అక్కడ సత్యాగ్రహము చేస్తున్నటువంటి సందర్భములో అక్కడ వార్ధా దగ్గర ఉన్నటువంటి ఆఫీస్ ఇక్కడ వార్ధాలో పంతొమ్మిది వందల ముప్పై నుండి అక్కడ గాంధీ మహాత్ముడు వార్ధాలో ఉంటాడు అని తెలుసు. ప్రత్యేకంగా నేను కూడా ఆ ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ కూడా ఒక పగలు అక్కడ ఉండడం జరిగింది, అన్నీ కూడా చూడడం కూడా జరిగింది. కాబట్టి అక్కడ సందర్శకుల ఉపయోగార్థము ఏమేమి పెట్టారు, ఏమేమి ఉన్నాయో కూడా అవి అక్కడ వార్ధాలో ఆశ్రమంలో చూడవచ్చు. కానీ ఇక్కడ చెప్తున్నటువంటి అంశము, కనబడుతున్నటువంటి అంశం ఏమిటంటే, గాంధీ సత్యాగ్రహము చేస్తున్నటువంటి సందర్భములో డాక్టర్ హెడ్గేవార్ తన యొక్క ఆర్ఎస్ఎస్ వాళ్లను ఈ యొక్క గాంధీ మహాత్ముడు చేపడుతున్నటువంటి ఉద్యమానికి సపోర్ట్ చేయకూడదు అని నిర్ణయం తీసుకున్నట్టు, వాళ్ళ యొక్క ఆర్ఎస్ఎస్ కు ఆదేశాలు ఇచ్చినట్టుగా ఇక్కడ మనకు చరిత్రలో కనబడుతుంది. అట్లాగే గాంధీ మహాత్ముడు కూడా ఒక మాట ఆర్ఎస్ఎస్ గురించి కూడా ఇక్కడ ప్రస్తావించాడు. తాను చేస్తున్నటువంటి సత్యాగ్రహానికి ఎవరైనా రావచ్చు, ఎవరినైనా కూడా దాన్ని ప్రొహిబిట్ చేయడానికి వీలు లేదు అని తన యొక్క అనుయాయులకు, తన యొక్క ఫాలోవర్స్కు గాంధీ చెప్పినట్టుగా కూడా ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూపెడుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఎందుకు అనంటే, లక్ష అబద్ధాలు కనుక దాంట్లో కనుక ప్రింట్ అయినట్లయితే అది కూడా అబద్ధమే చెప్తుంది. ఎందుకనంటే మోహన్ భాగవత్ లాంటి వ్యక్తి, జెడ్ కేటగిరీ కలిగినటువంటి వ్యక్తి ఒక మాట మాట్లాడితే కనీసానికి వెయ్యి పత్రికలు, వెయ్యి ఛానల్స్ ఇవన్నిటినీ కూడా ఈ యొక్క గూగుల్ సెర్చ్ బాక్స్లో ఇవి అప్లోడ్ అవుతాయి, ఇంటర్నెట్లో అప్లోడ్ అవుతాయి. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వాటిని క్యాప్చర్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ పొరపాట్లను మరింత పొర పొరపాట్లుగా చెప్తుందే కానీ మూలంలోకి పోయి ఇది ఎక్కడ చూపెట్టలేదు అని ఖచ్చితంగానే చెప్తున్నాను. మరొకసారి మళ్ళీ కూడా మీ దగ్గర కనుక ఉన్నట్లయితే కూడా మాకు దయచేసి పంపండి అంటున్నాము. అట్లాగే ఇక్కడ గాంధీ మహాత్మునికి సంబంధించి ఆర్ఎస్ఎస్ శాఖను అక్కడ వార్ధాలో ఒకసారి సంప్రదించ విజిట్ చేసినట్టు, సందర్శించినట్టు, తరువాత మళ్ళీ ఢిల్లీలో కూడా సందర్శించినట్టు అక్కడ చెప్తున్నారు. ఈ ఈ చెప్పడానికి కూడా మూలము, మూల సూత్రము, మూల సూత్రధారి కూడా ఇక్కడ మోహన్ భాగవతే వస్తున్నారు. ఈ Mohan Bhagwat third October third October కు హితవాద అనబడేటువంటి ఒక పత్రిక, the peoples paper అనబడేటువంటి పేరు ఇక్కడ third October two thousand nineteen లో ఇది ఒక ప్రచురణ చేసింది. ఏమని అంటే, Gandhi visited shakha in nineteen forty seven, applauded R S S workers. అంటే ఆర్ఎస్ఎస్ వర్కర్స్ ను కీర్తించారు, పొగిడారు అనబడేటువంటి అర్థంలో ఇక్కడ చెప్పారు. ఇక్కడ ఇంకొక మాట, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాధానమే మీ ముందు పెడుతున్నాము. కానీ ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పాటు ఇందులో పడ చెప్పినటువంటి Gandhiji had also visited a Sangh camp near Wardha in nineteen thirty-six and next day R S S founder Doctor Hedgewar met him at his ashram. ఇది ఆయన ఆశ్రమం గనుక వెళ్ళినట్లయితే డాక్టర్ హెడ్గేవార్ అక్కడ సందర్శనార్థము ఉండవలసి ఉండెను, కానీ ఏ కారణాల చేతనో కూడా ఇది గాంధీ ఆశ్రమంలో హెడ్గేవార్ మరి ఉద్యమ అవసరాల రీత్యా గాంధీజీకి అప్పుడు స్వతంత్ర ఉద్యమ కాలంలో స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్కు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రతి సందర్భంలోనూ అందరినీ కలుపుకోబోయేటువంటి అంశంలో కూడా ఇక్కడ ఏమైనా అవకాశాలు ఉన్నాయా అని చూస్తే ఇక్కడ మళ్ళీ చూసేటువంటి మాట కూడా ఇదే వస్తుంది. ఇదే పత్రికలో చెప్తున్నట్టుగా Gandhiji visited a shakha near his place of residence in Delhi. During the tragic days of partition, he spoke to the Swayam Sevaks in the Shakha. Its report was published in the Harijan dated twenty-seven nineteen twenty-seven September nineteen forty-seven. అంటే స్వాతంత్రం వచ్చిన తరువాత గాంధీజీ RSS శాఖను న్యూఢిల్లీలో సందర్శించారు అని ఎవరు చెప్తున్నారు అంటే మళ్ళీ ఇక్కడ మోహన్ భాగవతే చెప్తున్నారు. మరి గాంధీజీ చేసినటువంటి వందలాది వేలాది ఉత్తరాలు రచనలన్నింటిలోనూ కూడా ఈ యొక్క రెండు సంఘటనలకు సంబంధించి ఎక్కడా కూడా ఇవి కనబడ్డట్టుగా కనబడలేదు. ఎందుకనంటే నైన్టీన్ థర్టీస్లోనే గాంధీ చేపట్టినటువంటి వార్ధాలో తాను ఉన్నటువంటి ఆశ్రమములో అక్కడ నిర్మించినటువంటి ఉద్యమ పునాదులలో ఆర్ఎస్ఎస్ తీవ్రంగా వ్యతిరేకించింది. కాబట్టి ఆ వ్యతిరేకించేటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ వస్తే రానివ్వండి పర్వాలేదు, అంతేకాని ఎవరిని వద్దనడానికి వీల్లేదు అని అని తన వాళ్లకు ఇచ్చినటువంటి ఆదేశాలు, అట్లాగే హెడ్గేవార్ కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు ఇచ్చినటువంటి ఆదేశానుసారము గాంధీజీ ఉద్యమంలో పాల్గొనలేదు. కాబట్టి ఈ యొక్క ఈ ఈ ప్రకటన ఎవరు చెప్పినా కూడా ఎర్రకోట మీద నిలబడి వందలాది వేలాది పదకొండు సంవత్సరాలలో అబద్ధాలు చెప్తున్నటువంటి అబద్ధ రాజ్యము, అబద్ధ చక్రవర్తులు, అబద్ధ రాజులు, అబద్ధ ప్రధానమంత్రులు, అబద్ధ మంత్రులు, అబద్ధము, జీవితమే సర్వం అబద్ధం, సర్వం కరప్ట్ అయిపోయినటువంటి ఈ దశలో చరిత్రలో లేనటువంటి సంఘటనలు జరిగినట్లుగాను, జరిగినటువంటి స్వాతంత్ర సంగ్రామ కాలంలో ఎన్ని లక్షల మంది చనిపోయారు, ఆ చనిపోయినటువంటి వాళ్ళ యొక్క జాతులు, ఆ యొక్క త్యాగాలు ఏమిటో వాటన్నిటిని మరుగునపరిచి లేనటువంటి వాళ్ళను హీరోలుగా చేసేటువంటి దాన్ని ఒక సంస్థ అంటారు. ఆ సంస్థ పేరే ఆర్ఎస్ఎస్. అందుకోసమే ఇక్కడ కూడా గాంధీజీ హెడ్గేవార్తో కలిశారా అంటే స్వతంత్ర అనంతరము ఢిల్లీలో విజిట్ చేశారు, RSS శాఖను సందర్శించి వాళ్ళు ఆ యొక్క RSS శాఖను పొగిడారు అని చెప్పుతున్నాడు. కానీ ఈ యొక్క హరిజన్ సెప్టెంబర్ ఇరవై ఏడు నలభై ఏడులో ఉన్నటువంటి అప్పటి వర్షన్ కనుక దయచేసి మీ దగ్గర ఉన్న ఇది RSS వాళ్ళు వింటున్నా కూడా ఏమీ ప్రాబ్లం కాదు. ఇప్పుడు కనుక ఇక్కడ వస్తున్నటువంటి ఈ గత ఐదు సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటిదే కాకుండా గతంలో ఈ యొక్క చరిత్ర మీద చిమ్ముతున్నటువంటి ఈ ఈ యొక్క రంగు అనగా సాఫ్రాన్ చరిత్ర మీద చిమ్ముతున్నటువంటి ఈ యొక్క సాఫ్రాన్ రంగునైతే గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి భారతదేశం భారతదేశ వ్యాప్తంగా ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్రము అప్పటి ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా చూస్తున్నటువంటి ఈ సందర్భంలో మీ దగ్గర కూడా RSS కార్యకర్తలనే అడుగుతున్నాము, RSS పట్ల విపరీతమైనటువంటి అభిమానమే కలిగి ఉన్నటువంటి వాళ్ళని అడుగుతున్నాము. ఈ యొక్క September twenty seven nineteen forty seven Harijan పత్రిక కాపీ గనక మీ దగ్గర ఉంటే దయచేసి, ఆ పత్రిక ఇప్పుడు కనబడతలేదు, ఆ ఆ పత్రికను ప్రిజర్వ్ చేసి ఆ యొక్క ఢిల్లీ దగ్గర పెట్టవచ్చు, లేక లేకుంటే ఎక్కడ ఉన్నాయో ఆర్కైవ్స్ కనుక ఉన్నట్లయితే ఆ ఆర్కైవ్స్లో ఇవి దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అది ఇస్తే ఈ యొక్క చరిత్రను నమ్మవలసి వస్తున్నది. నమ్ ఆ యొక్క నమ్మకాల ఆధారంగా కాకుండా ఆర్కియాలజికల్గా కానీ, ఎవిడెన్స్ పరంగా రాతపూర్వకంగా కానీ, గాంధీ స్వయంగా ఎక్కడైనా ఒప్పుకున్నటువంటి సందర్భం కానీ, అట్లాగే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ ఒప్పుకున్నటువంటి సందర్భాలు కానీ ఈ చరిత్రలో ఉన్నట్లయితే తప్పకుండా ఆ చరిత్రను కూడా ఆ సందర్భాన్ని కూడా చరిత్రలో కలుపుకొని చెప్పడానికి ఖచ్చితంగా వెనకాడే సమస్య అయితే ఉండదు మా పక్షాన మీకు తెలియజేసుకుంటూ సెలవు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.